హాయ్ అండి, welcome to Pallavi old city. ఈరోజు స్పెషల్ సాంబార్కి సైడ్ డిష్గా పొడు వంకాయల వేపుడు చేస్తున్నాను. అది కూడా నా సింపుల్ స్టైల్లో చేస్తున్నాను. ముందుగా వంకాయలన్నిటినీ కూడా కట్ చేసి Salt వాటర్లో నానబెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని అందులో కొంచెం Oil వేసుకోవాలి. అది కొంచెం హీట్ ఎక్కాక సామాన్యంగా మనం రెగ్యులర్గా వేసుకునే పోపు గింజలు, జీలకర్ర ఆవాల్ని వేయాలి. అవి వేసాక కొద్దిగా ఇవి చిటపటలాడాలండి. ఇవి చిటపటలాడాక ఏముంది, కొద్దిగా శనగపప్పు, కొంచెం పచ్చి పెసరపప్పు వేసేసి అవి కూడా వేగాక జస్ట్ ఒక స్లైట్గా వేగితే చాలు, ఎక్కువ అవసరం లేదు. అటు ఇటు కలుపుకోవాలి, ఎందుకంటే ఒకటేసారి వేసాం కదా, అవి మాడిపోకుండా ఉండడానికి అటు ఇటు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఇందాక కడిగి నానబెట్టుకున్నాం కదా వంకాయలన్నిటినీ శుభ్రంగా కడిగేసి వాటిలో నీటిని అంతా పిండేసి ఈ ప్యాన్లో వేసేసుకోవాలి. అన్నిటినీ మొత్తం ఇలాగే గట్టిగా వాటర్ని పిండేసి వేసేసేయాలి, లేకపోతే సాఫ్ట్గా అయిపోయి కర్రీలాగా వస్తుంది. మనకి ఫ్రై కావాలి కాబట్టి వాటర్ని మొత్తం గట్టిగా పిండేసి వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి, సింపుల్గా అయినా ఈజీగానే అయిపోతుంది. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు, ఎలాంటి పొడులు అవసరం లేదండి. సింపుల్గా చేసుకునేది సైడ్కి సైడ్ డిష్ లాగా, ఫ్రై లాగా. ఎప్పుడు మనం చేసుకునే బెండకాయ ఫ్రై కాకుండా, అప్పడాలు కాకుండా ఇలా పొడు వంకాయల వేపుడు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. ఆయిల్లోనే మగ్గిపోతుంది ఇదంతా. అటు ఇటు రెండు నిమిషాల పాటు కలపాలి బాగా. Oil అంతా దీనికి సరిపడేంతగా పట్టే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. అటు ఇటు దొర్లిస్తూ ఉంటే బాగా మగ్గిపోతుందండి. ఎక్కువసేపు కూడా అవసరం లేదు, పెద్ద ప్రొసీజర్ ఏం కాదు, సింపులే బట్ చాలా టేస్టీ. ఇప్పుడు ఇవి కొంచెం మగ్గినట్టు అనిపించాక ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. సెంట్రల్లో వేస్తున్నాను ఆయిల్లో. ఇప్పుడు ఇదంతా వంకాయలకు పట్టే విధంగా కలుపుకోవాలి బాగా. ముద్ద ఒకటే దగ్గర వేసాం కదా, అదంతా వంకాయలకు పట్టే విధంగా కలుపుకోవాలి బాగా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా టేస్ట్కి తగ్గట్టు Salt. ఇదే స్పెషాలిటీ అండి చెప్పడంలో, ఎందుకంటే అందరూ లాస్ట్కి Salt వేస్తారు, కాకపోతే ఇప్పుడు నేను వేసే ఈ Salt ఈ అల్లం వెల్లుల్లి పేస్టులోనే ఈ వంకాయలంతా మగ్గి వంకాయలకి ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది బాగా.
బాగా సాఫ్ట్గా అవటానికి ఉప్పు ఉపయోగపడుతుంది, అలాగే టేస్ట్ కూడా ఈజీగా తెలిసే విధంగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించాలి. చూసారు కదా, కలర్ కొద్దిగా చేంజ్ అయ్యింది, అలాగే సాఫ్ట్ కూడా అయ్యింది. మరీ మెత్తగా కూడా కావద్దండి, ఇలా ఎక్కువ మెత్తగా కాకుండా ఈ పొజిషన్లో ఉంటే చాలు. ఇప్పుడు ఇందులో నేను ఇంట్లో దంచి పెట్టుకున్న గరం మసాలా కొద్దిగా వేశాను. అందరు అంటారు లాస్ట్గా వేయాలి కదా అని, లేదండి ఫస్ట్ వేయాలి. ఇప్పుడు ఇందులో ఇదే స్పెషాలిటీ, మసాలా దినుసులన్నీ ఆయిల్లోనే మగ్గేటట్టుగా వేస్తే వాటి ఫ్లేవర్ అనేది బయటికి వస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు చిటికెడంత వేసుకోండి, కొద్దిగా కారం కూడా మీ టేస్ట్కి తగ్గట్టు. నేను అయితే హాఫ్ స్పూన్కి కొద్దిగా మరీ ఎక్స్ట్రా వేసాను. మరీ అంత స్పైసీగా కాదు, మరీ అలానే చప్పగా కూడా కాదు, మామూలుగానే వేసాను. వేసి బాగా కలిపేసుకోవాలి, మొత్తం వంకాయలకంతా పట్టే విధంగా. అంతేనండి, చాలా సింపుల్. ఇది బాగా కలిపేశాక ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి మగ్గదిద్దాం. ఇంకో ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారు కదా, ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. వేసేసి ఇంకొక టూ మినిట్స్. చూసారా ఆయిల్ అంతా ఎలా సపరేట్గా బయటకు వస్తుందో, మగ్గితే అలానే ఆయిల్ బయటకు వచ్చేస్తుందండి. మనం వేసిన కొంచెం ఆయిల్లోనే ఇదంతా అవుతుంది. ఇప్పుడు కరివేపాకు వేసాం కదా, ఇంకొక టూ మినిట్స్ కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఇంకొక వన్ సెకండ్ వన్ మినిట్ అలా మగ్గిచ్చేద్దాం. చూసారు కదా, మొత్తం ఫ్రై అయిపోయింది. పొడి పొడిగా, మరీ డీప్ ఫ్రైలా కాకుండా మరీ కర్రీలా కాకుండా సపరేట్ పీసెస్తోని కొంచెం సాఫ్ట్గా కొంచెం క్రష్ క్రంచీగా ఇలా పొడు వంకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. అంతే. ఇప్పుడు మూత పెట్టేసి పక్కకు దించేసుకొని చూడండి ఎంత బాగుందో. Thanks for.